చూడండి, మరొక భక్తుని మేము ముందుంచి ఆశపడుతున్నాడు. రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం చదవండి. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల పడియుండి
లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా
బిడ్డ కొరకు దేవుని బతిమాలగా
ఇంటిలో ఎన్నిక అయిన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపగా వారితో కూడా భోజనము చేయకయుండెను.
ఆ ఉమ్, భోజనము చేయకుండానా
ఏడవ దినమున బిడ్డ చావగా
ఏడవ దినమున బిడ్డ చావగా
బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వినకయుండెను.
ఉమ్, ఉమ్. చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక దావీదు భక్తుడు ఏడు దినాల ఉపవాసం ఉండి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని? చనిపోయే స్థితిలో ఉన్నాడు, కొన ఊపిరిలో ఉన్నాడు, ఇంకా చివరి స్టేజ్ అన్నమాట. ఆ చంటి బిడ్డ కొరకు యొక్క మరి తండ్రి అయినటువంటి బిడ్డ తండ్రి అయినా రాజు అయిన దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ కొన్ని విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే కనుక ఇతను చేసిన ప్రార్థనలు ఎన్నున్నాయంటే చేతులెత్తి ప్రార్థన చేయుట. ఏంటంట? చేతులెత్తి ప్రార్థన చేయుట. ఈ చేతులెత్తి ప్రార్థన చేయుట ఇక్కడ దావీదు చేస్తున్నాడు. ఎలాగా? చేతులెత్తి దేవునికి మొరపెడతాడు. ఎందుకొరకు? బిడ్డ బ్రతకాలి, బిడ్డ బాగుపడాలి, బిడ్డ ప్రాణం మరలా బిడ్డలోకి తిరిగి రావాలని చేతులెత్తి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. రెండవది ఏంటో తెలుసా? కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడండి. ఎవరి కొరకు? ఈ చనిపోతున్న కొన ఊపిరిలో ఉన్న బిడ్డ కొరకు కన్నీటితో దావీదు మొరపెడుతున్నాడు. మూడవదిగా మోకాలును కూడా ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినా ఏమి రావట్లేదు, సమాధానం రావట్లేదు. చేతులు ఎత్తాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు, మోకాలును ప్రార్థన చేశాడు, విశ్వాసముతో కూడా ప్రార్థన చేస్తున్నాడు.
కన్నీరు మోకరించాడు.
నా దేవుడు, నేను ఏడు రోజులు చేసిన ప్రార్థన వలన నా ప్రార్థన దేవుడు ఆలకించడా? నేను దేవుని హృదయాన్ని కలిగిన వాడు కదా, ఖచ్చితంగా నా ప్రార్థన ఆలకించి నా కుమారుణ్ణి బ్రతికిస్తాడు అనే విశ్వాసముతో ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవడు ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడంటే అర్థమేంటో తెలుసా? అతనిలో చాలా సమృద్ధికరమైన విశ్వాసము నిండి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
విశ్వాసముతో మొరపెడుతున్నా, చేతులెత్తి ప్రార్థన చేస్తున్నా, కన్నీటితో ప్రార్థన చేస్తున్నా, ఇదిగో మరి మోకరించి ప్రార్థన చేస్తున్నా, నిజంగానే ప్రార్థన చేస్తున్నాడు. ఎలాగంట? నిజంగానే ప్రార్థన చేస్తున్నాడు. ఈ పైవన్నీ కూడా దావీదులో జరుగుతూ ఉన్నాయి, అన్ని జరుగుతూ ఉన్నాయి. ఎవరికి కనబడకుండా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని మరీ ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఈ ప్రార్థన అంతా కూడా నిజమైన ప్రార్థనే, కానీ సమాధానం రావడం లేదు. ఎందుకని చెప్పాలి?
ఆయన పాపం చేసి పాపం వల్ల పుట్టిన బిడ్డ కాబట్టి.
ఎందుకని రావట్లేదు? ఆ ప్రార్థన దేవునికి నచ్చడం లేదండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు మనం కూడా ఇలాగే ప్రార్థన చేస్తాము, కానీ దేవుని దగ్గర నుంచి ఏం రాదంట? సమాధానం రాదు, జవాబు రాదు. అప్పుడు మనం ఏం గ్రహించాలి? ఇది దేవుని చిత్తము కాదనుకుని మనం ఏం చేయాలంట?
నేను ద్రోహము చేయి.
దేవునికి అప్పగించి ఏం చేయాలి? మనము ఆ ఏం చేయాలంటే మౌనంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దావీదు అన్ని ప్రార్థనలు చేసినప్పటికీ కూడా ఇక్కడ పై చెప్పబడిన ఈ రోజు మనం ధ్యానం చేసుకున్న ప్రతి ప్రార్థన ఒకేసారి చేసినప్పటికీ కూడా ఏమి రాలేదంట? జవాబు మాత్రం రాలేదు, సమాధానం మాత్రం రాలేదు. బిడ్డ మాత్రం ఏమైపోయాడంట? చనిపోయాడు. చూసారండి, బిడ్డ చనిపోయాడండి. కాబట్టి ఇప్పుడు దావీదు చేసిన ప్రార్థన నిజమైన ప్రార్థనే కానీ అది తనకు వరకే నిజమైన ప్రార్థన, కానీ దేవునికి అది నచ్చని ప్రార్థన.
అంగీకారం.
దేవునికి ఆ ప్రార్థన నచ్చలేదు కనుకనే ఆ బిడ్డను ఏం చేశాడంట దేవుడు? మరలా బ్రతికించలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని చిత్తాన్ని తెలుసుకుని మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. మన ప్రార్థన నిజమైన ప్రార్థనగా ఉండాలి. ఏ ప్రార్థన అంట? నిజంగా మనము దేవునికి మనం మొరపెట్టాలి. నిజంగా దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి ఎంతగానో వేడుకున్నప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆయన ఆలకిస్తారు. చెప్తారు ఎన్ని ప్రార్థన నేర్చుకున్నాము? చేతులెత్తి ప్రార్థించాలి.
ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మోకాళ్ళూని ప్రార్థన, ప్రార్థన,
రెండోది కన్నీటితో మనం ప్రార్థన చేయాలి. మూడవదిగా మోకాళ్ళుని దేవునికి మనం మొరపెట్టాలి. నాలుగవదిగా విశ్వాసముతో దేవునికి మనం మొరపెట్టాలి.
విశ్వాసంతో ప్రార్థన, నిజముగా
ఐదవదిగా నిజంగా మొరపెట్టాలి. నిజమైన ప్రార్థనలో ఉపవాసం కూడా నిజంగానే ఉండి మనం ఏం చేయాలంట? మొరపెట్టాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఈ ప్రార్థన అనుభవాలు మన జీవితంలో ఉంటాయో అప్పుడే దేవుడు ఏం చేస్తాడంట? అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు.